హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ ఏడాది భారతదేశం తరపున అమీర్ ఖాన్ ప్రొడక్షన్లో కిరణ్ రావు దర్శకత్వం వహించిన Laapataa Ladies చిత్రాన్ని ఆస్కార్కు పంపినట్లు ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఈ ఏడాది భారత్లో వివిధ భాషలకు చెందిన 29 చిత్రాలను పరిశీలించారు. వీటిలో కల్కి 2898 AD, Animal, Chand Champion, Sam Bahadur, Article 370 లాంటి చిత్రాలున్నాయి. అయితే ఫిలిం ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు చెందిన 13 మంది సభ్యుల జ్యూరీ కిరణ్ రావు Laapataa Ladies ను బెస్ట్ ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిలిం విభాగంలో ఆస్కార్కు పంపాలని ఏకగ్రీవంగా సిఫార్సు చేసింది. ఈ చిత్రాన్ని గత ఏడాది టొరంటో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించారు. కానీ భారత్లో ఇది ఈ ఏడాది మార్చిలో థియేటర్లలో విడుదలైంది. 8 వారాల తర్వాత నెట్ఫ్లిక్స్లో వచ్చిన ఈ చిత్రం అత్యధికంగా వీక్షించిన చిత్రంగా నిలిచింది. భారత్కు చెందిన Laapataa Ladies తో పాటు 50-52 దేశాల నుంచి చిత్రాలను ఈ విభాగంలో పంపుతారు. Laapataa Ladies చిత్రం ఆస్కార్ ఎంట్రీకి ఎంపికైన అనంతరం దర్శకురాలు కిరణ్ రావు మాట్లాడుతూ, ఇది టీం సమిష్టి కృషికి గుర్తింపు అని, మనుషులను కలిపేందుకు, సరిహద్దులను చెరిపేందుకు అర్థవంతమైన చర్చలను ప్రారంభించడానికి సినిమా ఎప్పుడూ ఒక శక్తివంతమైన మాధ్యమమని, భారతీయ ప్రేక్షకులు ఆకట్టుకున్నట్లే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటుందని చెప్పి ఆశిస్తున్నానని పేర్కోవడం జరిగింది. ఈ Laapataa Ladies యొక్క విశిష్టత ఏంటనంటే, కిరణ్ రావు దర్శకత్వం వహించిన Laapataa Ladies 23 ఏళ్ల క్రితం 2001లో జరిగిన కథ. ఎలాంటి వివాదాలు లేకుండా ఉండేందుకు కథ జరిగే ప్రదేశానికి కిరణ్ రావు నిర్మల్ ప్రదేశ్ అని పేరు పెట్టారు. ఈ సినిమాలో కిరణ్ శతాబ్దాలుగా సమాజంలో ఉన్న పురుషాధిక్యతను బట్టబయలు చేశారు. సినిమా రచయితలు, దర్శకురాలు నిశితమైన దృష్టితో సమాజంలో ప్రబలంగా ఉన్న లైంగిక వివక్ష, సాంప్రదాయవాదాన్ని ఒక మామూలు కథలోని రెండు స్త్రీ పాత్రల ద్వారా వివరంగా వెల్లడించారు. మంచి విషయం ఏమిటంటే సినిమాలో ఎలాంటి నినాదాలు లేవు, దూకుడుగా ఉండే స్త్రీవాదము లేదు. రోజువారీ జీవితంలో సంఘటనలతో హిందీ సమాజంలో మహిళల పరిస్థితులను సున్నితంగా వెల్లడించారు. చాలా కాలం తర్వాత ఈ హిందీ సినిమాలో గ్రామీణ జీవితాన్ని చూపించారు. అదే సమయంలో గ్రామీణ జీవితంలోని అసౌకర్యాలు సినిమాలో కనిపిస్తాయి. ఆస్కార్కు ఉత్తమ అంతర్జాతీయ సినిమా కేటగిరీ చిత్రాలను పంపుతున్న నేపథ్యంలో మన చిత్రాలకు ఎలాంటి ఆదరణ లభిస్తుందనేది వేచి చూడాల్సి ఉంది. ఈ Laapataa Ladies అనే చిత్రానికి ఆస్కార్ అవార్డు లభిస్తుందా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలను కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, కామెంట్స్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.